Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వినాయకుడి పూజలో గరికకున్న ప్రాముఖ్యత ఏంటో, గరిక ఉపయోగించి కష్టాల నుంచి ఎలా బయటపడచ్చో, కనుదిష్టి గణపతిని ఏ విధంగా గుమ్మం ముందు పెట్టుకుంటే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణపతికి గరిక పోచలంటే చాలా ఇష్టం. ఎందుకంటే గణపతి అనలాసురుడనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ రాక్షసుణ్ణి ఓడించాలని ఆ రాక్షసుడిని మింగేస్తాడు. అయితే అనలాసురుడు తీవ్రమైన వేడిని కలిగి ఉంటాడు. గణపతి ఉదరంలో జీర్ణం కాకుండా గణపతిని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ గరికపోచలు కలిపి నీళ్లతో గణపతికి అభిషేకం చేస్తే ఉదరంలో ఉన్నటువంటి అనలాసురుడు అనే రాక్షసుడు జీర్ణమైపోతాడు, గణపతి శాంతిస్తాడు. అందుకే గణపతికి గరికపోచలంటే చాలా ఇష్టం. అలాగే భూగర్భ జలాలు ఎక్కువగా ఉన్న చోట గరిక పెరుగుతూ ఉంటుంది. గణపతి గంగాదేవికి వరం ఇచ్చాడు కాబట్టి సంవత్సరానికి ఒకసారి నిమజ్జనం పేరుతో నదుల దగ్గరకు వెళతాడు. భూగర్భ నదులు ఎక్కువగా ఉన్న చోట గరిక పెరుగుతుంది. అందుకే గణపతికి గరిక అంటే ఇష్టం. గరిక జ్ఞానానికి సంకేతం, ప్రజ్ఞాపాఠవాలు తెలివితేటలకు సంకేతం. ఏనుగుకు గరికంటే చాలా ఇష్టం. అంటే సూక్ష్మమైన జ్ఞానం కలగాలంటే గరిక పోచలతో గణపతిని పూజించాలి. అలాగే గణపతి అనుగ్రహం ద్వారా సమస్త శుభాలు చేకూరాలంటే గరిక పోచలు దారంతో గట్టి గణపతి మెడలో అలంకరించాలి. అది అద్భుతమైన పరిహారం. వీలైనప్పుడల్లా బుధవారం పూట కానీ సంకష్టహర చతుర్థి రోజు కానీ గరిక పోచలు దారంతో గట్టి గణపతి మెడలో అలంకరిస్తే మన పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే గణపతిని గరిక పోచలతో పూజించి గణపతికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టి ఆ గరిక పోచల్లో కొన్ని ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. దానివల్ల డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. డబ్బు పరంగా ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కూడా గరిక పోచలతో గణపతిని పూజించి ఆ గరిక పోచల్లో కొన్ని దగ్గరుంచుకొని మీరు పని మీద బయటికి వెళ్ళండి. తిరిగి వచ్చాక ఎవరు తొక్కని చోట వేయండి. ఇలా గరిక పోచలకు సంబంధించినటువంటి ఈ పరిహారాలు చేసుకుంటే మీ పనులు తొందరగా పూర్తవుతాయి. ధనపరంగా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే శత్రు బాధలు, దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే కనుదిష్టి గణపతిని మీ ఇంటి గుమ్మం బయట ఏర్పాటు చేసుకోవాలి. మామూలు గణపతి వేరు, కనుదిష్టి గణపతి వేరు. మామూలు గణపతి రూపంలో గణపతి కళ్ళు చిన్నవిగా ఉంటాయి. కనుదిష్టి గణపతి రూపంలో గణపతి కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ కనుదిష్టి గణపతి రూపంలో ఒక కలశాన్ని గణపతి కిరీటంలాగా ధరించి ఉంటాడు. ఆయనకు మూడు కళ్ళు ఉంటాయి, కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి, ఎనిమిది భుజాలు ఉంటాయి, సింహవాహనం మీద కూర్చొని ఉంటాడు. ఇలాంటి కనుదిష్టి గణపతి ఫోటోను గుమ్మం బయట ఏర్పాటు చేసుకుంటే దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు ఇలాంటి ప్రభావాలు పనిచేయవు. అందుకే ఏవైనా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నా కూడా ఆ కన్స్ట్రక్షన్స్కి ప్రారంభంలో ముందు వైపు కనుదిష్టి గణపతిని ఏర్పాటు చేసుకోవటం మంచిది. దానివల్ల చాలా శుభాలు చేకూరుతాయి. చాలామంది దిష్టి తగలకుండా రాక్షసుడి బొమ్మను ఇంటి గుమ్మం బయట ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. రాక్షసుడి బొమ్మలు గుమ్మం బయట పెడితే నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా దిష్టి తగలకుండా కనుదిష్టి గణపతిని గుమ్మం బయట ఏర్పాటు చేసుకోవటం సమస్త శుభాలను కలిగింపజేస్తుంది. గరిక పోచలు ఉపయోగించి గణపతిని పూజించండి. కనుదిష్టి గణపతిని గుమ్మం ముందు ఏర్పాటు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.